రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా శనివారం చిత్తూరు నగరంలోని 18వ వార్డు స్థానిక గాండ్ల వీధి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి వద్ద లబ్ధిదారులకి పండగ వాతావరణంలో ఒక్కరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు Chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, చిత్తూరు నగర మేయర్ ఆముద, మాజీ mayor Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, 18వ division TDP incharge Chittoor Girimpeta Durgamba, ఆలయ పాలక మండలి మాజీ డైరెక్టర్ వరలక్ష్మి, నగరపాలక అధికారులు పాల్గొన్నారు.
అన్నా
సార్,
నమస్తే సార్.
ఇది హ్యాండిక్యాప్ కాక్లియర్ ఇంప్లాంట్ చేశాం సార్. వినికిడి లేదు.
పెన్షన్ వస్తుంది.
వస్తాన్న పెన్షన్
వైఎస్ఆర్ గవర్నమెంట్ పెన్షన్ ఖర్చు చేసినారు సార్. టీడీపీ గవర్నమెంట్ లో
ఇచ్చారు.
అర్జీ అర్జీలు ఇప్పుడు అన్ని ఇవ్వండి. నువ్వు అన్ని తీసుకుని వచ్చి నా దగ్గర సైన్ చేసుకో. అర్జీలు ఇచ్చేసి నువ్వు ఉండి చూసుకొని మీకు పెన్షన్ ఒక రోజు ముందే మీకు పెన్షన్ ఇస్తున్నాడు.
వరలక్ష్మి సార్, మా కొత్తగా వచ్చిన సార్.
ఇప్పుడు చెప్పి ఎవరు ఇచ్చేదే?
చంద్రబాబు నాయుడు.
Right, very good.
Nataraj.
అన్న
వెరీ గుడ్.
అన్న దగ్గర అన్న.
అన్నగారు, అన్నగారు, ప్లీజ్ అన్నగారు.
మీ మీద పెడతాను తెలుసు కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు కన్నుల పండగగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మూడవసారి, అంటే మొదటిసారి, రెండవసారి, మూడవసారి ఈరోజు ఇస్తా ఉండేది. ఎవరైతే రేపు హాలిడే ఉన్నా ముందు చూపుతో మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే పెన్షన్ కార్యక్రమం ఒక్క రోజు కూడా ఆలస్యం కాకూడదు, అవసరమైతే ఒక రోజు ముందుగా అయినా ఇవ్వాలి అని అధికారులకు కానీ నాయకులందరికీ సూచించడం జరిగింది. మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఒక రోజు ముందే ఇవాళ పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి అంటే 31వ తేదీ కానీ 1వ తేదీ కానీ జీతాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ రేపు సెలవు కావడం ఇవాళే ఇచ్చేద్దాం అనేటువంటి ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్రానికి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మాలాంటి నాయకులకి అందరికీ అదృష్టం. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో అదృష్టం చేసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం వలన ఏది కావాలి అంటే అది మా ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా పనులు చేయమని ఆదేశించడం, మేము కూడా ఆయన తగు సూచనల మేరకు అధికారులను కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి పనిలో కూడా రోడ్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అన్న క్యాంటీన్ కావచ్చు, అలాగే అనేక సంక్షేమ పథకాల్లో ఆంధ్ర రాష్ట్రం ఇంకా భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అవుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.